హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు recipe క్యారెట్ జింజర్ పచ్చడి. దీనిని ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మాలోకి, రైస్లోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే పల్లి చట్నీ కంటే దీనిని చేసినట్లయితే చాలా హెల్తీగా ఉండగలుగుతాము. ఈ క్యారెట్ జింజర్ పచ్చడికి క్యారెట్, ఆనియన్, టేస్ట్కు సరిపడా చింతపండు, పచ్చిమిర్చిని తీసుకోవాలి. వీటిని పీల్ ఆఫ్ చేసుకొని వాష్ చేసుకొని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ని రౌండ్గా కట్ చేసుకున్నాను. మనకి నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా జింజర్ని తీసుకోవాలి, వెల్లుల్లిపాయలు అవసరం లేదు. దీనిలోకి ఉల్లిపాయని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా అడ్డంగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిని పెట్టుకొని ఒక ఫుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని పచ్చిమిర్చిని బాగా వేగించుకోవాలి. వీటిని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లోకి కట్ చేసుకున్న క్యారెట్ని, ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల్ని, క్యారెట్ని ఒకేసారి ఫ్రై చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కల్ని సగం వేగించుకోవాలి, సగం పచ్చిగా వేసుకోవాలి. అలాగే ఐదారు కరివేపాకు రెబ్బల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని, ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు కరివేపాకుని వేసినట్లయితే ఈ recipe కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక టేబుల్ స్పూన్ నల్ల నువ్వులని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ జింజర్ పచ్చడిలోకి నల్ల నువ్వులు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోకి వెల్లుల్లిపాయలు అవసరం లేదు. ఈ ధనియాలు నువ్వులు వేగిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే రోట్లో వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. వీటితో పాటు రెండు కట్ చేసుకున్న జింజర్ ముక్కల్ని, టేస్ట్కి సరిపడా తీసుకున్న చింతపండుని, అలాగే ఉప్పుని వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా టైం ఉన్నట్లయితే రోట్లో వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా టేస్ట్కి సరిపడా చింతపండు, సాల్ట్ వేసినట్లయితే ఈ recipe చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పచ్చి ఉల్లిపాయల్ని ఈ పచ్చడి పైన వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి కావలసిన పోపుని రెడీ చేసుకుందాం. ఈ పోపు తయారీకి ఆల్రెడీ క్యారెట్స్ని, పచ్చిమిర్చిని వేగించుకున్నాం కదా, అదే కడాయిలోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కగానే రెండు ఎండుమిర్చిని ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పుని, పావు టీ స్పూన్ ఆవాలు జీలకర్రని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసినట్లయితే ఇవి తొందరగా మాడకుండా ఉంటాయి. అలాగే ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఐదారు కరివేపాకు రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని రెడీగా ఉన్న క్యారెట్ పచ్చడిలోకి ఈ పోపుని వేసేసుకోవాలి. ఇలా వేడి వేడిగా పోపుని వేసినట్లయితే ఈ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పోపుని వేసుకొని ఈ పచ్చడి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం పోపు మొత్తం ఈ క్యారెట్ పచ్చడికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని మరికొన్ని మిగిలిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిలోకి పచ్చి ఉల్లిపాయల్ని వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పంటికి తగులుతూ ఉంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఈ పచ్చడిలోకి అల్లంని ఎక్కువగా వేసినట్లయితే పచ్చిమిర్చిని తగ్గించుకొని వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. నా recipe నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.